ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము ఉదయం పూట 15వ శ్లోకానికి అర్ధసహితంగా తెలుసుకున్నాము. దాంట్లో ఏమన్నారు అంటే, కృష్ణ భగవానుడు నువ్వు పురుషశ్రేష్ఠుడివి, మరి సుఖదుఖాలయందు సమస్థితిని ఎవరు దర్శిస్తారో వాళ్ళను ధీర పురుషులు అంటాము. అటువంటి ధీర పురుషులు మోక్షానికి అర్హులవుతారు అని తెలియజేసిండనమాట. అంటే ఏమన్నట్టు, నువ్వు కూడా ఈ సుఖదుఖాలు ఉండేవి ఉంటాయి, పోయేటివి పోతాయి, వాటిని గురించి ఆలోచించకు. నువ్వు పురుష శ్రేష్ఠుడి కాబట్టి రెండు సమానంగా తీసుకోవాలి, ఇట్లా దుఃఖించడం నీకు తగదు అని దుఃఖిస్తున్నావు ఎందుకోసము? వీళ్ళందరూ ఉండేటోళ్ళు అనుకున్నావా? ఆత్మ నిత్యం కానీ వీళ్ళందరూ ఈ దేహాలు ఉండేవి కాదు, ఎప్పుడో ఒకసారి వదిలిపోయేవే అని ఈ శ్లోకాల ద్వారా తెలియచెప్పిండు. మనకు వట్టిగానే అర్థమైపోతుందానండి? అందరు చెప్తారు. అట్లా చెప్పినంత మాత్రాన ఆ ఫీలింగ్ ఉంటుందా మనకి? ఇప్పుడు ఏదైనా చేతికి మంచిగా కనిపించింది కళ్ళకు అంటే ఆహా ఎంత బాగుంది అని ఆకర్షణకు లోనవుతాము. చెవులకు మంచి పాట వినబడితే ఆహా ఎంత బాగుంది అనుకుంటాము. కర్ణ కఠోరమంగా ఎవరో గీక్కుంటూ శబ్దం చేస్తుంటే అబ్బాయి ఎందుకే అట్లా శబ్దం చేస్తున్నావు అనకుండా ఉండగలుగుతామా? చెప్పడము చెప్తున్నాడు కృష్ణ భగవాను, మనం వింటూ ఉన్నాం. కానీ ఆ సమభావాన్ని చూపించగలిగే అంత సమత స్థితి అనేది మనకు కలగాలి అంటే దానికి సాధన అవసరమవుతుంది. దాన్ని అట్లా ఒక్క మాటలో చెప్పంగానే అయిపోదు కదా. కాబట్టి ఇప్పుడు మళ్ళీ చెప్తూ ఉన్నాడు దాని గురించి. ఏమని అంటే 16వ శ్లోకంలో, నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతస్త్వనయోస్తత్వదర్శిభిః అంటున్నాడు. అంటే లేనిది ఉండేది లేదు, ఉన్నది లేకుండా ఉండదు. చూడండి ఎంత విచిత్రం ఇది. ఇప్పుడు లేదు అంటే అది ఎప్పటికీ ఉండదు. ఇంకా ఉన్నది అంటే ఎప్పటికీ ఉంటుంది. ఇప్పుడు ఉంటుంది, నిన్న ఉన్నది, రేపు కూడా ఉంటుంది. ఈరోజు లేదు అన్నది రేపు, నిన్న లేదు, ఇవాళ లేదు, రేపు కూడా ఉండదు అని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు తాత అన్నాం, ఇప్పుడు లేడు, కానీ నిన్న ఉన్నాడు. తాత ఉన్నప్పుడు అని చెప్తున్నాం కదా, లేడు అంటే మీరు ఒప్పుకుంటారా? తాత ఇప్పుడు కనబడకుంటే మీతోని చిన్నప్పుడు ఆడుకున్నాడు, మీరు చూసిండ్రు, మాట్లాడిండ్రు. ఇప్పుడైతే ఇంకా పూర్వకాలంలో మనకు వీడియోలు, రికార్డర్లు ఏం లేవు వాళ్ళ గుర్తులు. ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యము పాటలు వింటూ ఉన్నాము ఆయన లేకున్నా కూడా. ఇప్పుడు ఆయన బాలసుబ్రహ్మణ్యము ఉన్నాడు అంటామా, లేడు అంటామా? ఉన్నాడనే చెప్తాం. ఇప్పుడు ఉన్నాడా మరి? లేడు. మళ్ళీ రేపు మళ్ళీ ఒక బాలసుబ్రహ్మణ్యం పుట్టచ్చు కదా. కాబట్టి లేనిది ఉండేది లేదు అంటే ఉండదు, ఇక లేదు అన్నది ఎప్పుడూ ఉండదు, ఉన్నది అన్నది ఎప్పుడూ ఉంటుంది. ఈ రెండు యొక్క పదార్థ స్వరూపాన్ని చూసేవారే జ్ఞానులు. ఏది లేనిది ఏది ఉండేది అది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఈరోజు ఉండేవి కూడా ఉంటాయి కొన్ని, కానీ అవి ఎప్పుడు ఉండవు. ఏముండవు? ఈ శరీరం ఎప్పటికీ ఉండదు అని చెప్తూ ఉన్నారు. మరి ఈ శరీరం ఉండేది కాదు కదా అని పట్టించుకోకుండా ఉండలేం కదా. కానీ దాన్ని పట్టించుకున్నప్పటికీ దానికి బాధ కలిగినా సుఖము కలిగినా సమంగా భావించాలి. అయ్యో కష్టం వచ్చింది అని దుఃఖించొద్దు, సుఖం వచ్చింది అని సంతోషపడొద్దు, ఎప్పుడూ ఒకేలాగా ఉండాలి అని చెప్తూ ఉన్నాడు కృష్ణ భగవానుడు. ఎందుకంటే ఇది శాశ్వతమైంది కాదు కదా, దీని గురించి నువ్వెందుకు ఏడుస్తున్నావు? వీళ్ళందరూ ఉండేటోళ్ళ ఈ దేహాలన్నీ ఉండేవా? వీళ్ళు ఉంటారు కానీ ఈ దేహాలు ఉండేవి కాదు. ఈ దేహాలను కదా నువ్వు సంహరించాలి. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే ఆత్మ నిత్యము, దాన్ని గ్రహించు. నిత్యం అంటే ఎప్పుడూ లేకుండా ఉండేది కాదు, ఎప్పటికీ ఉంటుంది. ఆత్మ అనేది ఈరోజు ఉంది, రేపు ఉండదు, ఎల్లుండి ఉంటుంది అన్నది కాదు. ఇప్పుడు అప్పుడు ఎప్పుడు ఉండేదాన్నే ఆత్మ అంటున్నాము. కనుక ఆత్మ సదా ఉంటుంది. ఇక్కడ లేనిది అభావో విద్యతే సతః, ఎప్పుడూ ఉండదు. అభావో అంటే లేనిది ఎప్పుడూ ఉండదు, ఉన్నది ఎప్పుడూ ఉంటుంది అని మనం తెలుసుకోవాలి. సత్ అంటే ఇక్కడ సత్యము, అసత్ అంటే వ్యతిరేకము. కాలాతీతంగా ఉండేదేమో సత్, కాలము ఏ కాలమైనా ఉండేది సత్యము. ఒక కాలంలో ఉండి ఒక కాలంలో లేకపోతే ఇప్పుడు అది అసత్యమైనది. మరి శరీరం ఒకసారి ఉంటుంది, ఒకసారి ఉండదు. తాత ఉన్నాడు అంటున్నాం కానీ ఎదురుగా కనబడుతులేడు, శరీరం వదిలేసిండు. కాబట్టి ఇప్పుడు తాత లేడు అంటామా? అనలేము. తాత ఉండే కాబట్టి ఇప్పుడు శరీరం లేదు అంటే ఆయన శరీరము అసత్యమైనది, కానీ తాత అనే ఆత్మ నిత్యమైనది. ఇది మనకు తెలుస్తుంది, అర్థమవుతున్నట్టే ఉంది. అందుకే తమిళం భాష వింటే అంత అర్థమైనట్టే ఉంటుంది, మన తెలుగులాగానే అనిపిస్తూ ఉంటుంది, కానీ ఏం అర్థం కాదు మనకు. అట్లా ఇది కూడా అర్థమైనట్టే అనిపిస్తుంది, అవును కదా తాత లేడు. కానీ మన వరకు వచ్చేసరికి మళ్ళీ మనం దాన్ని అలా స్వీకరించలేకపోతున్నాము. ఇప్పుడు ఈ శరీరం ఉంది అంటే ఇది నా చెయ్యి అని అనుకుంటావు, కానీ ఈ చెయ్యి నాది కాదు అని ఎట్లా అనుకుంటారు? అనుకోము, అనుకోవద్దు. ప్రస్తుతము ఇది నీ దగ్గర ఉంది, నీదే. కానీ దీనికి కష్టం వచ్చినా, నీకు మంచి బంగారు గాజులు వేసినా నీ చెయ్యి, మట్టి గాజులు వేసినా నీ చెయ్యి అనుకోవాలి. నీకు దెబ్బ తాకితే నొప్పి లేచింది, పుండైంది, అయినా కూడా ఇది నీదే. ఇప్పుడు దాన్ని బాధను భరించు అంతే, కష్టం వచ్చిందని దుఃఖించకు అంటున్నాడు. ఇది ఎట్లయినా పాడైపోయేదే కదా, గడ్డ అయితే ఏమైంది అని వదిలేసి ఉండగలుగుతామా? దాన్ని డాక్టర్ దగ్గరికి పోతాం, ఇంజక్షన్ తీసుకుంటాము, అన్నీ చేస్తాం. చేయకుండా ఎట్లుంటామండి? చూసుకుంటూ అవస్థ పడుతూ ఉంటామా? అయితే ఏమంటున్నాడు, అవస్థ పడు, పడాల్సిన బాధ పడాల్సిన అవసరం ఉంది నీకు. నువ్వు మంచిగా ఉన్నప్పుడు చూసి ఆనందపడ్డావు, కష్టం వచ్చినప్పుడు కూడా నువ్వు సమదృష్టి కలిగి ఉండు. అందుకే కదా మనకు గురువుల గురించి చెప్తారండి. చెప్పినప్పుడు రమణ మహర్షికి రాచపుండు అయింది. అయితే డాక్టర్ దగ్గరికి పోవాలి అంటే అది వచ్చింది అదే పోతుంది అంటాడు. ఆయన వండుకుంటే పాపము కుంపటి పెట్టిండ్రట. అక్కడ వేడికి బాధ అవుతుంటే వాళ్ళు ఎవరో వచ్చి చూసి, అయ్యో ఇట్లా వండుకున్నారేంది, ఇంత వేడవుతుంది కదా అంటే ఆయన పట్టించుకోవడం లేదంటే ఆ శరీరంలో కష్టాన్ని సుఖాన్ని అన్నిటినీ సమభావంతో స్వీకరిస్తూ ఉన్నారు, ఆ స్థాయిలో ఉన్నారు. అట్లా మనం ఎక్కడుంటామండి చెప్పండి?
సాధన చెయ్యాలి దానికి. ఈ నిజాలు తెలుసుకొని మమకారాలు తగ్గించుకుంటూ పోతూ ఉంటే శరీరం వరకు పోతాం. ముందు బయట ఉన్న వాటిని తగ్గించుకోవాలి. ముందు అదంటే ఇష్టం, ఇదంటే ఇష్టం లేదు, ఇలాంటివి ఉంటాయి చూడు, వాటిని తగ్గించుకుంటే అప్పుడు మన శరీర భావాల గురించి వస్తాం. కానీ ముందు వాటిని మనం తగ్గించుకోవాల్సింది. అయితే ఇక్కడ అదే చెప్తూ ఉన్నారు. మట్టి కుండను తీసుకుంటే పరీక్షించి చూస్తే మట్టి ఉంటుందండి, ఎప్పటికీ శాశ్వతం మట్టి. కానీ కుండ అదే కుండ ఉండాలని ఉంటుందా? ఉండదు. కుండ పోయేది అంటే శరీరం పోయేది, లోపలున్న ఆత్మ మాత్రమే ఎప్పుడూ ఉండేది. అదే సత్యము. కుండ తయారైంది అన్నప్పుడే ఒకటి తయారైంది అంటే అది ఎప్పటికైనా నశించేది. తయారు చేస్తున్నాం మనము, పువ్వు పుట్టింది, అది మళ్ళీ వాడిపోతుంది, పడేస్తున్నాం కదా. ఇప్పుడు మన ముందే మన ఎన్ని జీవులు చూడండి, మన ముందే ఆకు చెట్టుకు ఆకులు వచ్చినాయి, పండిపోయినాయి, రాలిపోయినాయి, నశిస్తూ ఉన్నది. దాని సమయం కొంచెమే. అట్లనే మన సమయం కొంత ఉంటుంది. మన సమయం ఎంత ఉంటే అంత మనం ఉంటాము. తర్వాత మనం కూడా అలాగే ఆకు చెట్టు నుండి రాలిపోయినట్టు మనం కూడా రాలిపోతాం. కాబట్టి ఈ శరీరం అనేది పోతుంది, నీ ఆత్మ అనేది ఉంటుంది. అది సత్యము. కాబట్టి అయ్యో వీళ్ళేమో అయిపోతున్నారు అనేది కాదు, నువ్వు చేయాల్సిందేంటి? నీ ధర్మం, నీ కర్తవ్యం నువ్వు చేయాలి. అంతేగాని చెట్టుకు ఆకులని రాలిపోతున్నాయని చెప్పేసి ఊరుకుంటుందా అండి? అది కొత్త ఆకులను పుట్టించుకుంటూ ఉంటుంది, పోయినాకు పోతుంది. కానీ నీళ్లు తీసుకోవడం ఆపేస్తుందా? ఒక ఆకు పడిపోయిందండి, ఒక ఆకు పడిపోయింది కదా అని చెట్టు ఏడ్చుకుంటూ ఎండిపోదు. అలా నీళ్లు తీసుకుంటుంది, వేర్లు నీళ్లు తీసుకుంటాయి, పైకి అందిస్తూ ఉంటాయి, మళ్ళీ కొత్త ఆకులు వస్తూ ఉంటాయి. అదే చెట్టు ఎక్కడైతే ఆకు రాలిపోయిందో అక్కడే ఇంకో ఆకు వస్తుంది. ఎక్కడైతే ఒక మనిషి దేహం వెళ్ళిపోయిందో మళ్ళీ అదే ఇంట్లో ఇంకొక మనిషి దేహంతో జన్మిస్తూనే ఉంటాడు. కాబట్టి ఆ ప్లేస్ తీసుకుంటూ ఉంటారు. కాకపోతే అవే శరీరాలు కాదు, రకరకాల శరీరాలు, రకరకాల వస్తువులు. అయితే ఇవన్నీ చూడ్డానికి ఒకేలాగా కనిపిస్తున్నాయా? కనిపించట్లేదు. చూడండి భగవంతుడి సృష్టి ఎంత ఇది. ఏ ఒక్క వస్తువుని తీసుకున్నా రెండు ఒకేలాగా ఉన్నాయి అంటున్నాం, కానీ అందులో ఏదో ఒక తేడా ఉంటుంది, ఒకటేలాగా ఎప్పుడూ ఉండదు.
ఒక మనిషిని చూసినా అంతే, కొంచెం వాళ్ళలాగా కొంచెం వీళ్ళలాగా కనిపిస్తారు, కానీ 100% వాళ్ళు వీళ్ళు ఒకటేలాగా ఉన్నారు, గుర్తుపట్టలేని విధంగా ఉంటారా? కవల పిల్లలైనా కూడా ఉండరు. అట్లా మనం అనుకుంటాం, భావిస్తాం, ఏవో కొన్ని మనము గుర్తించలేని వాటిని తలుచుకొని మనం సేమ్ ఉన్నారంటాం, కానీ అందులో చాలా వ్యత్యాసాలు ఉంటాయన్నమాట. అయితే ఈ విధంగా కుండ అనేది ఒక రూపానికి నామం, ముంత అనేది ఇంకో రూపానికి. ఒక ముంత ఉంది, మట్టిది చిన్న కుండ ఉంటుంది, ఒకటి పెద్ద కుండ ఉంటుంది. చూస్తే అది వేరు ఇది వేరు, ఒక గ్లాస్ లాగా ఉంటుంది, అది వేరు ఇది వేరు అంటున్నాం మనం. గ్లాస్దే అంటే ఒకటి గ్లాస్ పట్టుకపోతాం, కుండదే అంటే కుండ తీసుకుపోతాం, ముంతదే అంటే ముంత తీసుకుపోతాం, దానికి పేరు ఉన్నది. కానీ అవన్నీ దేంట్లో కలిసిపోతాయండి? మళ్ళీ మట్టిలోనే కలిసిపోతాయి. ఇవాళ కుండ ఉన్నది, ముంత ఉన్నది, చెంచా ఉన్నది, అది ఉన్నది. మళ్ళీ అవి పాడైపోయి మట్టిలో కలిసిపోయినాక ఏముంటుందండి? మట్టే ఉంటుంది. అక్కడ కుండ లేదు, ముంత లేదు, గ్లాసు లేదు. అట్లా మట్టి సత్యమైంది. కానీ ఈ కుండ, ముంత, చెంచా ఇవన్నీ శాశ్వతమైనవి కాదు అని మనము తెలుసుకోవాలి. ఒక 10 రూపాయలు అమ్మేవాడు ఒక కుండ కావాలంటే 10 రూపాయలకి ఇస్తా అంటాడు. మనం ఏమంటాము? 5 రూపాయలకి ఇస్తావా అంటాం కదా. కుండే కదా మీకు కావాల్సింది అని అమ్మేవాడు అడుగుతాడు అనుకో, అవును చిన్న కుండ ఇస్తా అంటాడు. 10 రూపాయలకు మీకు ఈ కుండ ఇది వస్తుంది, అది రాదు అని చెప్తాడు. తీసుకుంటారా మీరు? తీసుకోరు. మరి మట్టిని ఉంచేసి కుండను తీసుకపోండి, 5 రూపాయలే ఇవ్వండి అని అంటాడు. అంటే మట్టిని ఉంచి కుండను ఎట్లా తీసుకపోస్తుంది? తీసుకపోరాదు. అంటే ఒకటి వస్తువు ఉన్నది, మట్టితో చేసిందే, కానీ దాన్ని విడదీయలేకపోతున్నాం. ఇప్పుడు కుండను మట్టిని ఎట్లా విడదీస్తాము? మట్టితో అదొక షేప్ తయారైంది కుండ అంటున్నాము, అంతే కదండి. ఇప్పుడు మనిషి అన్నప్పుడు ఇప్పుడు నేను ఇందులో ఉన్నా కాబట్టి ఈ శరీరం నాది, ఈ శరీరాన్ని నన్ను వేరు చేయలేవు. ఈ శరీరం వెళ్ళిపోయింది, కుండ పగిలిపోయింది, అప్పుడు కుండ మట్టిలో కలిసిపోయింది.
అప్పుడు ఇంకా కుండ అనేది లేదు, కుండ కూడా వెళ్ళిపోతుంది. అట్లా మనం కూడా అంతే, ఆత్మ నిత్యమైనది, ఈ దేహాలు కాదు అని ఇంకా కొంచెం విడమర్చి అర్థం కావాలి అని శాస్త్ర ప్రకారము తెలియజేస్తూ ఉన్నాడు కృష్ణ భగవానుడు. ఇలా ఎన్ని నిదర్శనాలు చెప్పినా కూడా మనము సాధన చేసినప్పుడే మనము తెలుసుకోగలుగుతాం అన్నమాట. ఈ కుండనే, శరీరం అనేది ఒక కుండ, పాంచభౌతిక శరీరం కదా. కాబట్టి దీని గురించి ఇంకా చెప్తూ ఉంటారు. మనము ఒకదానికొకటి లింక్ చేసుకుంటూ వాటిని అర్థం చేసుకుంటూ ఒకటి ఒకటి బాహ్యంగా ఉన్న వాటిని మనము మమకారాలను తొలగించుకుంటే అప్పుడు కొంత ఈ విషయానికి దగ్గరగా రాగలుగుతాం అన్నమాట. బయట మమకారాలకే బందీ అయి ఉన్నప్పుడు ఇంకా ఈ శరీరం దగ్గరికి ఎట్లా వస్తాం, రాలేము. ఇప్పుడు అంతా మందికి వీళ్ళందరూ నా వాళ్ళు, ఈ చుట్టూన్న ప్రపంచమంతా నాదే, ఇదంతా నా వాళ్ళు అనే ఫీలింగ్ ఉన్నప్పుడు ఇంకా పెద్దగా ఉంది, దాన్ని తగ్గించుకోవాలి ఏరియాను. ఇది నాది కాదు అని ముందు అయిపోతే అప్పుడు నీ శరీరం ఇది నీదా కాదా, ఇది ఏంటిది అనేదానికి మనం వెళ్తామన్నమాట. ఇదండి 16వ శ్లోకము. మరి మళ్ళీ రేపు 17వ శ్లోకంలో కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.